Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ పైన కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ ఓడి ఓటమికి అయితే ప్రధానంగా మూడు కారణాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ మూడు కారణాలు ఏంటి అనే వాటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్తో కోల్కతా నైట్ రైడర్స్ అయితే తలపడింది. ఈ మ్యాచ్ ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్ పైన కోల్కతా నైట్ రైడర్స్ ఎనిమిది వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. తొలుతగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్ టీం నిర్ణీత ఇరవై ఓవర్ వచ్చేసరికి కేవలం నూట యాభై ఒక్క పరుగులు చేయడం జరిగింది తొమ్మిది వికెట్ల నష్టానికి. రాజస్థాన్ బ్యాటర్లో చూసుకుంటే ధ్రువ్ జురేల్ ముప్పై మూడు పరుగులు, అదేవిధంగా రియాన్ పరాగ్ ఇరవై ఐదు పరుగులు, యశస్వి జైస్వాల్ ఇరవై తొమ్మిది పరుగులతోనే రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయింది, అందుకే తక్కువ స్కోర్ పరిమితమైందని కూడా చెప్పుకోవచ్చు. అనంతరం నూట యాభై రెండు పరుగుల బరిలోకి దిగిన కోల్కతా నైట్ రైడర్స్ వచ్చేసరికి పదిహేడు పాయింట్ రెండు ఓవర్లోనే లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది రెండు వికెట్ల నష్టానికి. ముఖ్యంగా కోల్కతా బ్యాటర్లో చూసుకుంటే క్వింటన్ డికాక్, అజింక్య రహానే, రఘువంశీ మాత్రమైతే అద్భుతంగా రాణించడం జరిగింది. క్వింటన్ డికాక్ వచ్చేసరికి తొంభై ఏడు పరుగులతోనే రాణించగా అజింక్య రహానే పద్దెనిమిది పరుగులు, రఘువంశీ వచ్చేసరికి ఇరవై రెండు పరుగులతో రాణించడం జరిగింది. కోల్కతా నైట్ రైడర్స్ మాత్రం అయితే ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే మ్యాచ్లో రాజస్థాన్ రాయల్ ఓడిపోవడానికి ప్రధానంగా అయితే మూడు అంటే మూడు కారణాలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మొట్టమొదటి చూసుకుంటే బ్యాటింగ్ వైఫల్యం అయితే రాజస్థాన్ రాయల్కి ఓడిపోవడానికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా కానీ ఏ బ్యాటర్ కూడా అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయారు. అందరంటే అందరూ కూడా దారుణాతి దారుణంగా విఫలం అవడం జరిగింది. అందుకే ఓటమికి ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. మొదటి మ్యాచ్లో ఏ తప్పిదాలు చేసిందో రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే సెకండ్ మ్యాచ్లో కూడా సేమ్ అవే తప్పిదాలు అయితే చేయడం జరిగింది బ్యాటింగ్ పొజిషన్లో. మొదటి మ్యాచ్లో సంజు సామ్సన్, ధ్రువ్ జురేల్ అద్భుతంగా రాణించడం జరిగింది, అయినా కూడా ఓడిపోవడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి సేమ్ సంజు సామ్సన్ విఫలం అవడం జరిగింది, ధ్రువ్ జురేల్ అనుకున్నంత స్థాయిలో రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. యశస్వి జైస్వాల్ కానీ, సంజు సామ్సన్ కానీ, నితీష్ రాణా, వాషింగ్టన్ సుందర్, శుభం దుబే అంటే బ్యాటర్లు అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే నితీష్ రాణా, వాషింగ్టన్ సుందర్, శుభం దుబే మాత్రమే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. బ్యాటింగ్ పొజిషన్ మెయిన్గా మిడిల్ ఆర్డర్లో విఫలం అవడంతోనే రాజస్థాన్ రాయల్ మొదటి మ్యాచ్లో ఓడిపోయింది, ఇప్పుడు సెకండ్ మ్యాచ్లో కూడా కూడా అందుకే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే బౌలింగ్లో కూడా రాజస్థాన్ రాయల్ అయితే పూర్తి స్థాయిలో అయితే మెరుగైన ప్రదర్శన అయితే కనబరచలేకపోయింది. అందరు బౌలర్లు అంటే అందరు బౌలర్లు అయితే చేతులు ఎత్తేయడం జరిగింది. ఒక్క బౌలర్ కూడా వాళ్ళ స్థాయి దగ్గర పర్ఫార్మెన్స్ అయితే కనబరచలేదు. ఎందుకు తక్కువ స్కోరే అయినా కానీ ప్రదర్శన పరంగా చూసుకుంటే ఏ బౌలర్ కూడా రాణించలేకపోయారు ఈ మ్యాచ్లో వచ్చేసరికి. అందరంటే అందరూ కూడా ధారాళంగా అయితే పరుగులు ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఓడిపోవడానికి బౌ బౌలింగ్ అదేవిధంగా బ్యాటింగ్లో రెండు విభాగాల్లో ఓడిపోవడానికి ప్రధాన అంటే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే. అదేవిధంగా మూడోది వచ్చేసరికి రియాన్ పరాగ్ కెప్టెన్సీ నైపుణ్యం లేకపోవడమో కానీ, అదేవిధంగా సలహాలు ఇచ్చే ఎవరో కానీ అయితే అనుకున్నంత స్థాయిలో రియాన్ పరాగ్ అయితే కెప్టెన్సీ అయితే చేయలేకపోతున్నాడు. అతను కెప్టెన్సీ కెప్టెన్సీ ఇవ్వడంతో పాటు బ్యాటింగ్ పైన భారం పడే పడుతుంది. అందుకే బ్యాటింగ్లో రాణించడం లేదు, అటు అదేవిధంగా కెప్టెన్సీలో కూడా రాణించలేకపోతున్నాడు రియాన్ పరాగ్ మాత్రమైతే. కెప్టెన్సీ నుంచి దూరం ఉంటే బ్యాటింగ్ పొజిషన్లో అయినా రియాన్ పరాగ్ మంచి ప్రదర్శన చేయగల సత్తా ఉన్న ప్లేయరు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో రాజస్థాన్ రాయల్కి అయితే కీ రోల్ పోషించే ప్లేయర్. అలాంటి టైంలో రెండు బాధ్యతలు చేపట్టాలంటే చాలా ఇబ్బంది అయితే ఉన్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఈ మూడు తప్పుదాల వల్లనే సెకండ్ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. మరి మూడో మ్యాచ్లో అయినా ఈ లోపాలన్నీ అధిగమిస్తేనే రాజస్థాన్ రాయల్ అయితే గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదంటే మాత్రమైతే ఇదే పర్ఫార్మెన్స్ కనబడితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈసారి మాత్రం అయితే గ్రూప్ దశలో వెనుదిరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం రాబోయే మ్యాచ్లో మన రాజస్థాన్ రాయల్స్ మన మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.